కర్నూలు జిల్లా దేవనకొండ మండలంలో జిల్లేడు బుడుకల మాధాపురం ఉబ్లాపురం గ్రామాల్లో వైసీపీ నాయకులు కపట్రాల దివాకర్ నాయుడు ఆధ్వర్యంలో గడప గడప ఎన్నికల ప్రచారం నిర్వహించారు దీనికి ముఖ్య అతిథిగా కోట్ల హరిచక్రపాణిరెడ్డి తన తనయుడు కోట్ల తరుణ్ రెడ్డి పాల్గొన్నారు గ్రామంలో ఎక్కడ చూసినా వీరికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు కోట్ల హరిచక్రపరాణిరెడ్డి మాట్లాడుతూ నేను ప్రజలకు ఎన్ని సంవత్సరాలు దూరంగా ఉన్న నా మీద ఉన్న అభిమానం ప్రజల్లో పోలేదని నేను ఈ దేవనకొండ మండలంలో పని పనిచేసినప్పుడు ప్రతి ఒక్కరికి న్యాయం చేశానని ఒక ఎమ్మెల్యే చేయలేని పని కూడా నేను చేశానన్నాడు నా మీద దయముంచి ఆలూరు నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి విరపాక్షికి కర్నూలు ఎంపీ అభ్యర్థి బీవీ రామయ్యకు రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి ప్రజల ప్రభుత్వాన్ని మళ్లీ తీసుకురావాలని ప్రజలను కోరారు ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు కపట్రాల యోగి నాయుడు జిల్లడ బుడుకల సర్పంచ్ కౌలిట్ల ఉబ్లాపురం పెద్ద బాడేసాబ్ దేవరాజ్ మాచాపురం శ్రీరాములు సిద్ధూ శేఖర్ సుంకన్న దేవనగొండ నర్సన్న తదితరులు వైసీపీ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు కూర్చున్నా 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 కూర్చో మనకి పిచ్చిచ్చారు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి ఓటేద్దాం అవుతాం ముఖ్యమంత్రి చేద్దాం సరేనా కొడుకు మా ఇంటనే ఉండాలి చాలా కాన్ఫిడెన్స్తో ఎందుకంటే ప్రజలు మా ఇంట ఉన్నారు జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ గెలిపించుకోవాలి మళ్ళీ సీఎం చేసుకోవాలనే ఉద్దేశంతో కారణం ఏమంటే ఆయన పేద ప్రజారిక కోసము రైతుల కోసము విద్యార్థుల కోసము చిన్నపిల్లల కోసం వృద్ధుల కోసం ఆయన తీసుకున్న పథకాలు ప్రత్యేకంగా ఇవే కాకుండా ఆరోగ్యపరంగా ఆరోగ్యశ్రీ ఇరవై ఐదు లక్షల దాకా పెంచడము మళ్ళీ విద్యా విధానంలో మార్పులు తేవడము ప్ర మామూలుగా సాధారణ పేద పిల్లలు కూడా ఈరోజు కార్పొరేట్ విద్యా స్థాయికి అందుకోవడానికి కారణం అవడం ఈ కారణాల చేత ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి వైపు ఆకర్షితులై ఉన్నారు కాబట్టి మేము ఎక్కడ పోయినా కూడా ప్రజల్లో మంచి స్పందన వస్తుంది పాజిటివ్ స్పందన మాకు అనుకూలమైన స్పందన మేము ప్రచారం చేస్తుంటే వాళ్ళే మాకు ఎదురు చెప్తు చెప్తున్నారు మీకు ఏమి ఇబ్బంది ఏం లేదు మేము జగన్మోహన్ రెడ్డికే ఓటు వేసేది మీరు మమ్మల్ని అడగకపోయినా కూడా మేము ఓట్ చేస్తాం అని కానీ మేము మా బాధ్యతగా ప్రతి ఒక్కరిని కూడా అభ్యర్థించడం జరుగుతుంది పైగా మా అభ్యర్థి కూడా మంచి సౌమ్యుడు భీష కులానికి సంబంధించిన వ్యక్తి చాలా సౌమ్యముడు కాబట్టి అతనికి మీ సేవాభావం ఉంది కాబట్టి మేము గెలిచిన తర్వాత ప్రజలకు మేము ఏదైతే హామీలు స్థానిక హామీలు ఇస్తామో అవి నెరవేరుస్తాం జగన్మోహన్ రెడ్డి ఎట్లాగో మాట మీద నిలబడే వ్యక్తి కాబట్టి గతంలో ఆయన ఇచ్చిన నవరత్నాలు వారికే కాకుండా అదనపు ఎన్నో పథకాలు ఆయన ప్రవేశపెట్టడం జరిగింది ఇప్పుడు కూడా ఆయన మేనిఫెస్టోలో చాలా పథకాలు ఎన్హాన్స్ చేయడం జరిగింది అమౌంట్ ఆయన ఏవైతే చెప్తాడో అవి చేయడమే కాకుండా అదనంగా కూడా చేస్తున్నాం మేము కూడా ఇప్పుడు స్థానికంగా చాలా మెయిన్ తా తాగునూరు విషయంలో ఎక్కువ ఇక్కడ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి దానిలోకి శాశ్వతమైన పరిష్కారం కోసం మేము స్థానికంగా హామీ ఇస్తున్నాం ఆ హామీ నెరవేర్చుకోవడానికి మా ఎమ్మెల్యే ద్వారా మీరందరం ప్రజల్లో ఉండేటట్లా చూసుకొని వాళ్ళ సమస్యల కోసం పోరాడేటట్టు చేసుకుని ప్రభుత్వం ద్వారా నిధులు తీసుకుని వచ్చేటట్టు చేసి ఆ తాగునీటి సమస్యలు అక్కడక్కడ కాలనీలలో రోడ్డు సౌకర్యాల విషయంలో కూడా పరిష్కారం చేయాలని ఆలోచనతోన్నాము మేము ప్రజల కోసం పనిచేసే వ్యక్తులం వ్యక్తిగతంగా నేను నన్ను ఈ మండలంలో దేవరకొండ మండలంలో చాలా గురుపంగా జనాలు ఆదరిస్తారు కారణం ఏమంటే చిన్న పదవి జెప్ప అయినా కూడా హేమోభావంలో ఎమ్మెల్యే స్థాయి కంటే ఎక్కువ నేను చేయడం జరిగింది నిజాయితీగా పనిచేశాను కాబట్టి ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా కూడా చక్రపాన్ని రెడ్డి మాట బిన్నుల మాకు సేవ చేస్తారనే భావనత్వం వాళ్ళు ఉన్నారు కాబట్టి మా అభ్యర్థికి కాస్త అదనపు బలంగా నేను తయారు కావడం జరిగిన నాకు కూడా సంతోషంగా ఉంది డెఫినెట్గా మా మేము మా అభ్యర్థి అయితే విరుపక్ష జిల్లాలో అత్యధికమైన మెజార్టీతో కంపల్సరిగా పోటీ పడతాడనే నమ్మకం మాకుంది గెలిపే కాదు మేము ఎక్కువ మెజార్టీ ఆశిస్తున్నాం జిల్లా లేక అత్యధికమైన మెజార్టీలో మొదటి రెండు స్థానాల్లో ఖచ్చితంగా ఆదు కాల్సింది